ప్రసార మాధ్యమాల భాష. ప్రపంచంలోని సమాచారం తెలుసుకోవడానికి ప్రస్తుతం అందుబాటులో ఉన్న సాధనాలు వార్తాపత్రికలు, కంప్యూటర్స్, రేడియో, టీవీ, ఇంటర్నెట్ ఉన్నాయి. ప్రపంచంలో అన్ని ప్రాంతాలకు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అత్యంత వేగంగా అందించే దానిని ఏమంటారు అంటే కమ్యూనికేషన్ మీడియా అంటారు. దీనినే ప్రసార మాధ్యమాలకు సమానార్థకాలుగా వ్యవహరిస్తున్నారు. ప్రసార మాధ్యమాలు ఏ భాషకు ప్రాధాన్యం ఇవ్వాలి అంటే ప్రజల భాషకు ప్రాధాన్యాన్ని ఇవ్వాలి. ప్రసార మాధ్యమాలలో ప్రధానంగా కనిపించే భాషా దోషాలు: అల్పప్రాణులకు బదులుగా మహాప్రాణులు అంటే అక్షరాలు పలుకుట, అంటే ఒత్తులు సరిగా ఉచ్చరించకపోవడం, తెలుగు భాష ఉపయోగించవలసిన చోట ఆంగ్ల భాషా పదాలను ఉపయోగించుట. కమ్యూనికేషన్ అనే మాటకు తెలియపరచుట అని అర్థము. మీడియా అనే మాటకు మాధ్యమం అనే సమానార్థకం కలదు. ఈనాడు వార్తాపత్రికలు, రేడియో ప్రసారాలు, టెలివిజన్ కార్యక్రమాలు విరివిగా ప్రచారమైన మన భాషను మాండలికాలలో ఉన్న యాసలను, భాషా భేదాలను దూరం చేస్తూ ప్రామాణిక భాషను ఏర్పరుస్తున్నాయి. ప్రస్తుతం మాధ్యమాల ద్వారా ఎన్ని రకాలుగా చెప్పవచ్చు, ఎన్ని రకాలుగా చేయవచ్చు అంటే అవి మూడు రకాలుగా చేయవచ్చు. ఒకటి ముద్రితం అంటే దినపత్రికలు, వార్తాపత్రికలు, కరపత్రికలు, పుస్తకాలు మొదలైనవి. రెండవది శ్రవ్యం, ప్రధానంగా రేడియో, టేప్ రికార్డులు, మొబైల్స్ ద్వారా వినేవి. ఇక దృశ్యం టీవీ, కంప్యూటర్స్, సినిమాలు, ఇంటర్నెట్ మొదలైనవి. నెక్స్ట్, ఆధునిక యుగంలో ప్రసార సాధనాలు మానవ ప్రగతిలో కీలక పాత్రను నిర్వహిస్తున్నాయి. పద్దెనిమిది వందల డెబ్భై ఆరవ సంవత్సరంలో అమెరికా దేశస్తున్నటువంటి అలెగ్జాండర్ గ్రహంబెల్ టెలిఫోను కనుగొన్నాడు. తెరపైన మనిషిని చూస్తూ ఫోన్లో మాట్లాడే పద్ధతి పంతొమ్మిది వందల అరవై నాలుగు సోవియట్లో కనిపెట్టబడింది. శామ్యూల్ మోర్స్ పద్దెనిమిది వందల ముప్పై ఏడులో కనుగొన్న టెలిగ్రాఫ్లో ఇంగ్లీష్లోని ఇరవై ఆరు అక్షరాలకు ఇరవై ఆరు సంకేతాలు ఉన్నాయి. వీటిని మోర్స్ కోడ్ అంటారు. పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఇటలీ దేశస్థుడైనటువంటి మార్కోని రేడియోను కనిపెట్టాడు. భారతదేశంలో ఎప్పుడు రేడియో ప్రసారాలు ప్రారంభమైనాయి అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రారంభమయ్యాయి. బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ నలభై భాషల్లో ఇరవై నాలుగు గంటలు వార్తలను ప్రసారం చేస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో బ్రిటన్ దేశస్థుడైన జాన్ లాజీ బయర్డ్ టెలివిజన్ కనుగొన్నాడు.
వార్తయందు జగము వర్ధిల్లుచున్నది అదియులేని నాడు అఖిల జనులు అంధకారమగ్నులగుదురు కావున వార్త నిర్వహింపవలయుపతికి అన్నాడు ఆంధ్ర మహాభారతంలో ఆదికవి నన్నయ్య. నేడు వార్తాపత్రికల్లో, టీవీలలో, రేడియోలలో ఏ భాషను విరివిగా వాడుచున్నారంటే ఆధునిక ప్రామాణిక భాష. దాన్ని మనము శిష్ట వ్యవహారిక భాష అని అంటామన్నమాట. సో టీచర్స్, ఇది కేవలం DSC ప్రిపేర్ అవుతున్న వారికి మాత్రమేనండి, అంటే tet వాళ్ళకి కాదని కాదు, DSC వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట, అంతే ఇన్డెప్త్గా ఉండడం కోసం అని చెప్పని. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.